कोई घुस गया साला।
800 meters అవతల ఆర్మీ బేస్. ఫైరింగ్ సౌండ్ వినిపించడానికి 5 సెకండ్స్, వాళ్ళు రియాక్ట్ అవడానికి 5 సెకండ్స్, ఇక్కడ రావడానికి 3 minutes. Let's do it guys.
कौन है रे तू साले?
नाम है Arjun, Indian.
साला तुम लोग।
Sir.
Sir, we got the audio, sir.
Please confirm it sir.
Operation అయ్యాక కన్ఫర్మేషన్ ఏంటయ్యా? Just take him and leave the spot immediately.
Go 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 go! Fast fast! Come on, come on, come on! Come on, come on, come on! Hurry up! Ra, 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 ra! Good.
Shit. Army vehicles approaching. Don't have enough time. Let's go, go!
God.
Go! Go, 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 go! Hey! వెళ్ళిపోండ్రా! Don't bother about me! Hey, వెళ్ళిపోరా!
Now to the pickup point, southwest.
Arjun, ముందు ఆర్డర్ తీసుకోవడం నేర్చుకో. టెన్షన్ పెట్టి చంపేస్తున్నా.
రే చూసుకోరా, ఆపరేషన్ సక్సెస్ అయింది కదా సార్,
తేడా వస్తే
మా ఉద్యోగాలు పోతాయి.
నా తల పోయేది. సలీం భాయ్, కైసే హో? गड़बड़ मत कर सलीम, इंडिया बदल गया, अब हम भी बुरा लोग बन गए. సలీంతో వచ్చిన 15 బాడీస్ ఆల్రెడీ కరాచీకి షిఫ్ట్ చేశారు. కురేషికి తెలిసింది. కురేషి మైండ్ని రీడ్ చేయడం చాలా కష్టం. వాడి పంచ్లైన్ తెలుసా?
Expect the unexpected.
ఖురేషి, అక్కడ అబ్దుల్ సలీం నోరు తెరిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు.
చీఫ్, మీ ఐఎస్ఐ అవతల వాడి ప్రాణం తీయటానికి ట్రైనింగ్ ఇస్తుంది. బట్ ఖురేషి అవసరమైతే ప్రాణాలు తీసుకోవటానికి కూడా ట్రైనింగ్ ఇస్తాడు. समझे? इंडिया वाले शायद भूल गए कि मैं कौन हूं. వెన్నులో వణుకంటే ఎలా ఉంటుందో మళ్ళీ పరిచయం చేస్తా.
Good morning Delhi. Delhi दिल वालों की है.
ఏంటి రామకృష్ణ, మీ బ్యాంక్ లో లోన్ అడగగానే పత్తా లేకుండా పోయావు?
అదే ఆంటీ, ఈ మధ్య అందరూ బ్యాంక్ లో లోన్ తీసుకుని లండన్ పారిపోతున్నారు కదా, బ్యాంక్ మేనేజర్ భయపడుతున్నాడు.
ఇల్లు వాకిలు వదిలిపెట్టి మేము ఎక్కడికి వెళ్తాంలే.
Good morning.
Good morning sir.
Hi hi Maya. Hi Bharat. Hi Raghu.
After so many days sir.
మీరెవరు సార్ నా సీట్లో కూర్చున్నారు?
సార్ నన్ను ఈ బ్యాంకులో మేనేజర్ అంటారు, తెలిసిన వాళ్ళు బొక్క పరమేశ్వరరావు అంటారు, పిల్లలు నానా అంటారు, పెళ్ళం ఏరా అంటది, అదే ఫాదర్ మదర్ ఏరా అంటారు. చాలా డీటెయిల్స్, ఇంకా ఏమన్నా కావాలా?
సారీ సార్, మీరిక్కడ నా సీట్లో
ఏం చేయమంటావయ్యా, ఏం చేయమంటావు? నా 30 సంవత్సరాల సర్వీసులో 30 రోజులు లీవ్ పెట్టుంటా. నీ 3 సంవత్సరాల సర్వీసులో 365 రోజులు లీవ్ పెట్టావు. అసలు నిన్ను కదా అనాల్సింది, నీకు స్పోర్ట్స్ కోటాలో జాబ్ ఇచ్చారు చూడు, వాళ్ళని అనాలి. నీకేమో లీవ్ ఇమ్మంటారు, నన్నేమో నీ జాబ్ కూడా చేయమంటారు. ఎట్లా చావడం?
అంటే ఒక ఇంపార్టెంట్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడటం కోసం వెళ్ళాను సార్.
అదే నువ్వు ఇలా చెప్పిన ప్రతిసారి ఫ్రెండ్స్ ని ఫ్యామిలీ మెంబర్స్ ని తీసుకొచ్చి టీవీ ముందు కూర్చోబెడతాను. అక్కడ మ్యాచ్ వచ్చుద్ది, కానీ నువ్వు కనపడవే. ఏమయ్యా, నువ్వు ఎప్పుడైనా చూసావా?
లేదు సార్.
అది
అది కాదు సార్, కోచ్ కెప్టెన్ కలిసి నన్ను తొక్కేశారు సార్. 12th man అని చెప్పి బెంచ్ మీద కూర్చోబెట్టారు సార్.
పోనీ ప్లేయర్స్కి ఎప్పుడైనా మంచి నీళ్ళని ఇచ్చావా?
సార్ నేను ప్లేయర్ని, సర్వర్ని కాదని చెప్పాను సార్.
అదిగో చూడు, ఈ ఈగోనే వద్దని చెప్పింది. ప్లేయర్ అన్న తర్వాత అన్ని పనులు చేయాలి.
ఓకే సార్, అట్లయితే నెక్స్ట్ మ్యాచ్ లో వాటర్ ఇస్తాను సార్.
అంటే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆడవా నువ్వు? సర్లే, ఇందులో ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు చేయి.
లోన్ కట్టనోలా సార్?
కరెక్ట్ టైం కట్టిన వాళ్ళకి. అంటే వాళ్ళు అలా వదిలేసామనుకో బ్యాంకును మర్చిపోతారు, నువ్వు గేమ్ను మర్చిపోయినట్టు. ఇందులో 1000 నెంబర్లు ఉన్నాయి, కనీసం 500 మందిని ఇవాళ సాయంత్రం లోపల అప్లోడ్ చేయవా?
సార్ 1000 మందికి మిస్డ్ కాల్ ఇవ్వటానికే సాయంత్రం అవుతుంది, ఇంకా లోనా?
నువ్వు గ్రౌండ్ లో బెంచ్ మీద కూర్చోడానికి నెల రోజులు లీవ్ పెట్టడం కాదు, వచ్చిన మొదటి రోజు ఎంతమందిని అప్లోడ్ చేసావనేదే ఇంపార్టెంట్. నీ కోచ్ కెప్టెన్ లాగా నేను దుర్మార్గుడు కాదయ్యా. ఈ మ్యాచ్ లో నువ్వు ఒక్కడవే ప్లేయర్వి, కుమ్మే అంతే.
సార్ సార్ ఇదేంటి సార్, ఇది చాలా అన్యాయం సార్.
నువ్వు ఇంకేం మాట్లాడకు, నేను
రామకృష్ణ గారు, ఇదా 1000 మంది ఫైలే కదా?
అవును సీన్ గారు.
ఇందులో మినిమం 500 మందిని అప్లోడ్ చేసామని అడిగాడా?
మీకెలా తెలుసు?
మీ కుర్చీ ఖాళీగా ఉంటేనే మా అందరికీ ఫైల్ ఇచ్చి కూర్చోబెట్టాడు. అదేంటని అడిగితే టీమ్ స్పిరిట్ అన్నాడు.
అంటే వీళ్ళందరూ మీరు ఆల్రెడీ కాల్ చేశారనమాట.
చేసాం.
ఏమన్నారు?
తిట్టారు.
తిట్టారా?
కొంతమంది అయితే బూతులు కూడా తిట్టారు.
అయితే మీరేం చేశారు?
ఫోన్లోనే కదా దులిపేసుకున్నాం.
అయితే ఇప్పుడు మేకేకర్నా?
అదే పని మళ్ళీ చేయాలి.
హలో, నా పేరు రామకృష్ణ అండి, ఎస్బిడి నుంచి మాట్లాడుతున్నాను. మీకు personal loan, home loan, gold loan ఏమైనా
నేనేమడిగినా ఇస్తావా?
సీను గారు, ఇప్పటి ఆడాలు మరీ ఓపెన్ అయిపోయారండి.
నెక్స్ట్ కాల్ చేయండి, క్లోజ్ చేద్దాం.
హలో, నా పేరు రామకృష్ణ అండి, ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను.
Only beep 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 like that.
అవును సీను గారు.
చూడండి రామకృష్ణ గారు, మనకి రెండే ఆప్షన్స్ ఉన్నాయండి. మొదటిది దులిపేసుకోవడం, రెండోది దులిపేయటమే. ఫస్ట్ది కష్టమైనప్పుడు రెండో చేసేయండి, రెచ్చిపోండి.
రివర్సా?
ఏమండి, వాళ్ళు అన్న ఫోన్లో విష్ణు సహస్రనామం చదువుతున్నారండి భక్తితో వినటానికి. బూతులు సార్ అయ్యే.
కరెక్ట్ సార్, మాటకు మాట, బూతుకు బూతు.
మీరు రెచ్చిపోండి, మీ వెనకాల నేనున్నాను.
హలో, నా పేరు రామకృష్ణ అండి, ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను.
ఇంట్రెస్ట్ లేదంటే అర్థం కావట్లేదా?
ఇంట్రెస్ట్ లేదని ఎవరండి చెప్పింది? పర్సనల్ లోన్కి 12.5%, హోమ్ లోన్కి 9.5%, గోల్డ్ లోన్కి 8.5%.
ఏంటి వెటకారమా? నాకు గానీ కోపం వచ్చిందనుకో.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
You're crossing your limits.
ఏంటి లిమిట్స్? ఏంటి క్రాసింగ్ the limits? అవసరమైతే బార్డర్స్ కూడా క్రాస్ చేస్తా, అదే నా డ్యూటీ.
నన్నే ఏంటి అంటావా?
ఏంటి కాకపోతే ఏంటే అంట, ఏంటంట? నేను మరీ ఇంత సెన్సిటివ్గా ఉంటే నన్ను ఎక్కేస్తారని నా ఫ్రెండ్ పీతల సీన్ గారు చెప్పారు. నా పక్కన ఉన్నారు తెలుసా?
ఏయ్, అయిపోయావ్రా, you're finished.
ఏంటి ఫినిష్? ఏంటి ఫినిష్ చేస్తావు? ఏంటంట?
రామకృష్ణ గారు
ఏం సీన్ గారు ఎలా ఇచ్చాను?
అంతా బానే ఉందండి. గొడవ మధ్యలో ఇంటి పేరుతో సహా నా పేరు ఎందుకు చెప్పారండి?
Team spirit sir.
ఇంకా నయం వశిష్ఠ గోత్రం అని చెప్పలేదు.
ఈసారి చెప్తాను సీన్ గారు.